మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news. దాదాపు మూడు వందల సంవత్సరాల క్రితమే మధ్య భారతదేశంలో అహల్యాబాయి హోల్కర్ సమర్థవంతమైన పాలనను అందించి మహిళా శక్తిని ప్రపంచానికి చాటారని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ అన్నారు. అహల్యాబాయి త్రీ శత జయంతి సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా భాజపా కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో మీడియాను ఉద్దేశించి మాట్లాడారు. నాటి సమాజంలో పేరుకుపోయిన అనేక సాంఘిక దురాచారాలను పారద్రోలి ఆదర్శవంతమైన పాలనను అందించాలన్నారు. నేటి మహిళా సమాజానికి అహల్యాబాయి స్ఫూర్తిగా నిలుస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వం అహల్యాబాయి జయంతి ఉత్సవాలను నిర్వహించాలని నిర్ణయించడం హర్షించదగ్గ విషయమన్నారు.
భరత్ మాతా की.
भारत माता की। अहल्याबाई होलकर जी जोहार, अहल्याबाई होलकर। भारत माता की, भारत माता की। నరేంద్ర మోదీ గారి నాయకత్వం, డికే అరుణమ్మ గారి నాయకత్వం.
హిందూ కల్చర్ వరకు యావత్ దేశవ్యాప్తంగా అనేక గుళ్ళ నిర్మాణాలు, అంటే పోలింగ్ స్టేషన్ మనం వేసే ఓట్లు ఎక్కడైతే వేస్తామో ఆ దానిని బట్టి, ఆ బూతుల్ని బట్టి.
మహారాణి అహిల్యాబాయి హోల్కర్ గారి యొక్క మున్నూరవ జన్మదినం సందర్భంగా భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా గత పది రోజుల నుంచి ఆమె యొక్క జీవిత చరిత్రను, ఆమె యొక్క ధైర్య ధైర్య సాహసాలను, ఆమె యొక్క పరిపాలనా నైపథ్యాన్ని నేపథ్యాన్ని అందరికీ తెలియజేస్తూ చరిత్రలో ఒక వీర వనిత యొక్క చరిత్రను, ఇట్లాంటి ఎంతోమంది వీర వనితలు ఈ దేశం కోసం వందల సంవత్సరాల కింద నుంచి ఎంతోమంది మన ధర్మాన్ని, మన సాంప్రదాయాన్ని, మన దేశాన్ని శత్రువుల శత్రువులతో పోరాటాలు చేసి ఏ విధంగా యుద్ధాలు చేసి ఈ భారతదేశాన్ని కాపాడారో తెలపడానికి, వాళ్ళ ధైర్య సాహసాలను ప్రజలకందరికీ కూడా తెలుపుకునేటటువంటి విధంగా ఆమె యొక్క మూడు వందల మూడు వందల సంవత్సరాలు ఆమె జన్మదినం సందర్భంగా పూర్తి చేసుకున్నటువంటి నేపథ్యంలో ఈ కార్యక్రమాలను గత పది రోజులుగా అన్ని మండల కేంద్రాల్లో నిర్వహిస్తూ ఈరోజు జిల్లా కేంద్రంలో కూడా, మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రజలు, మహిళలు కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. నిన్న నారాయణపేటలో కూడా చాలా పెద్ద ఎత్తున మహిళలు దీంట్లో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పెద్ద ఎత్తున చేనేత కార్మికులు పాల్గొన్నారు నారాయణపేట జిల్లా హెడ్ క్వార్టర్లో. మరి ఈ కార్యక్రమం అంతా కూడా ఈ పది రోజులుగా విజయవంతం చేసినటువంటి ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి కృష్ణవర్ధన్ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, మరి మహిళా మోర్చా అధ్యక్షురాలు సాహితీ గారు, అదేవిధంగా పద్మజారెడ్డి గారు, మరి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఈ కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో తీసుకెళ్ళినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభినందనలను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అబ అహిల్యాబాయి హోల్కర్ గారి యొక్క ఆమె ఎనిమిదేళ్ల వయసులోనే తన పెళ్ళి జరిగి పదహైదేళ్ల వయసులోనే వాళ్ళ మామగారైనటువంటి మల్లారావు గారి యొక్క వారి యొక్క ట్రైనింగ్లో పూర్తిగా శిక్షణ పొంది రాజ్యా రాజ్యాన్ని వాళ్ళ మామగారు యుద్ధానికి పోయినప్పుడు ఆ రాష్ట్రాన్ని సంభాలిస్తూ ఏ విధంగా ఆమె చాకచక్యంతో ముందుకు నడిపించిందన్నటువంటి అనేక చరిత్రలను, అనేక విషయాలను ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా తెలుసుకోవడం జరిగింది. మరి ఈ విషయంలో అందరికీ కూడా ఆమె జన్మదినం సందర్భంగా మరి ఇక్కడ నివాళులు అర్పించి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఆ స్ఫూర్తిని పొందాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతాను. Thank you.